ఈరోజు పల్లీల chutney చేస్తున్నా. పల్లీల chutney కి కావాల్సిన కొన్ని పల్లీలు వేసుకున్న తర్వాత ఇందులోనే ఒక 5 పచ్చిమిర్చి, అలాగే 3 వెల్లుల్లిపాయలు. కావాలంటే మీరు కొంచెం చింతపండు కూడా వేసుకోవచ్చు. నేను చింతపండు వేయట్లేదు, 3 వెల్లుల్లిపాయలు వేసుకున్నాను అంతే. అలాగే కొంచెం ఉప్పు వేసుకుని ఇదంతా బాగా గ్రైండ్ చేసుకోవాలి. ఈ విధంగా మొత్తం మిక్సీ పట్టుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా మిక్సీ పట్టుకుని తర్వాత తాలింపు వేసుకోవాలి. తాలింపు కోసం కరివేపాకు, జీలకర్ర, ఎండుమిర్చి. ప్యాన్ పెట్టుకుని ప్యాన్లో ఆయిల్ వేసుకుని ఆయిల్ బాగా వేడెక్కిన తర్వాత ఎండుమిర్చి, అలాగే జీలకర్ర. మీరు కావాలంటే ఆవాలు కూడా వేసుకోవచ్చు. నేను ఆవాలు వేయట్లేదు, ఆవాలు ఎండాకాలం కదా వేడి చేస్తుందని చెప్పి. తర్వాత కరివేపాకు, ఇవన్నీ వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇవి వేగేటప్పుడు మూత పెట్టుకోండి, ఎందుకంటే పేలుతుంది కరివేపాకు. ఈ విధంగా మూత పెట్టుకోండి, కరివేపాకు పేలుతుంది. కొంచెం సేపు అయిన తర్వాత మూత తీసుకోండి, అప్పటికి పేలటం తగ్గుతుంది. చూసారు కదా, ఈ విధంగా బాగా వేపుకోవాలి. నేను డైలీ తాలింపు వేయను, chutney చేసిన ప్రతిసారి ఒక్కొక్కసారి వేస్తాను, ఒక్కొక్కసారి వేయను. చూసారు కదా, ఈ విధంగా బాగా వేగిపోయిన తర్వాత ఈ తాలింపు మొత్తం ఈ chutney లో వేసేసుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, తాలింపు మొత్తం ఇలా chutney లో వేసేసుకోవాలి. ఈ విధంగా తాలింపు వేసుకుని పల్లీ chutney చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. చూసారు కదా పల్లీ chutney, మీరు కూడా ట్రై చేయండి. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్ ఫ్రెండ్స్.